రైట్, పల్నాడు జిల్లాలో పులి సంచారం. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం దావుపల్లి అటవీ ప్రాంతంలో పులి సంచారం వెలుగు చూసింది. బొటుకులపాయ బేస్ వద్ద పులి తిరుగుతున్నట్లు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అటవీ ప్రాంతంలో నీరు లేక జంతువులు సాసర్ పిట్ల వద్దకు వస్తున్నాయని విజయపురి సౌత్ రేంజర్ సత్యనారాయణ రెడ్డి అన్నారు. అయితే నాలుగు రోజుల కిందట ఈ పులి సంచరిస్తున్నట్లు తెలిపారు. నల్లమల్ల అటవీ ప్రాంతం కావడంతో పులుల సంచారం ఇక్కడ ఉంటుందని వివరించారు. రైట్, ఇక్కడ పులులు ముఖ్యంగా నల్లమల్ల ప్రాంతం, ఇది శ్రీశైలం వెళ్ళే రోడ్డు అనమాట. శ్రీశైలం వెళ్ళే రోడ్డు ఇటు నుంచి అటు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్డు అమరాబాద్ అమరాబాద్ అని చెప్పేసి అక్కడ పులులు ఎక్కువ సంచారం ఉంటుంది. ఎప్పుడూ కూడా జనావాసాల్లోకి రాలేదు. పులులు సాధారణంగా జనావాసాల్లోకి రావడానికి ముఖ్యమైన కారణాలు అడవిలో వాటికి ఆహారం, నీరు తగినంతగా లేకపోవడం. ఇంకొకటి అవి ఎప్పుడైనా వాటి పంజాలు దెబ్బతిన్నా లేదంటే వాటి పళ్ళు కూరలు దెబ్బతిన్నా వాటికి ఈజీ టార్గెట్లు కావాలి. ఈజీ టార్గెట్లు అంటే ఏముంటాయి? కట్టేసిన బర్రెలు, ఆవులు, లేదంటే నిరుపయోగంగా ఉన్న మనుషులు. ఎప్పుడు కూడా నాకు తెలిసి ఒక అటవీ అధికారి చెప్పిన విషయం నేను నాకు ఇప్పటికే గుర్తుంది. రెండు కాళ్ళ జీవిని అవి ఎప్పుడు ఆహారంగా చూడవు. కానీ గిద్దలూరు దగ్గర అనూహ్యంగా ఒక ఆడామని పులి తల తి తల తినేసింది, తలని కొరికేసుకుంది. అది ఎంతవరకు తిన్నదో పూర్తి తెలియదు కానీ బట్ తలను తినేసిందని చెప్పి వార్తలు వచ్చాయి. ఇక ప్రకాశం దగ్గర, మార్కాపురం దగ్గర, అలాగే ఇక్కడ ఇప్పుడు వెల్దుర్తి దగ్గర ఈ పులిలు బయట సంచారం ఎక్కువైంది. రీసెంట్గా మనకి తిరుమలలో గత కొంతకాలంగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ సరిగ్గా తిరుమలలో ఎప్పుడు కూడా పులులు వచ్చి జనావాసాల్లోకి వచ్చి జనాల మీద దాడి చేసిన పరిస్థితి లేదు. ఒక చిన్న పాపని చిరుతపులి ఈ అటాక్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. సో దీనికి సంబంధించి పులులకి వాటికి ఆవాస యోగ్యంగా ఉన్న ప్రాంతాలని పరి కనిపెట్టి వాటిని పర్యవేక్షించి వాటికి సరైన ఆహారం, సరైన నీరు ఇవన్నీ అటవీ శాఖ అధికారులు దగ్గరుండి చూసుకోవాలి. లేదంటే ఇవి చాలా దారుణమైన పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు వాటి జాబితాలో రెండు కాళ్ళ మీద నడిచే జీవి ఎప్పుడూ టార్గెట్ కాదు. ఎప్పుడైతే వాటికి ఈజీ టార్గెట్లు కూడా దొరక దొరకని పక్షంలో ఈ రెండు కాళ్ళ టా జీవిని కూడా, అంటే మనుషులు మనుషుల మీద కూడా అటాక్ చేసే పరిస్థితులు ఉన్నాయి. సో దీని మీద ఖచ్చితంగా అటవీ అధికారులు సమీక్ష జరపాలి. వాటికి కావాల్సిన అవసరాలు వాటికి తీర్చాలి. లేదంటే ఇవి జనావాసాల్లోకి వచ్చి తీవ్ర ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది.